Nidadavolu maximum ఈ గుడి తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. లోపల చూసారా జనం ఎంతమంది ఉన్నారో. తలకి ఆ కొమ్ములకి కనకాంబరాలు కట్టారు. హాయ్ అండి, బాగున్నారా అందరూ? Welcome back to my channel Mee Andhra ammayi. ఈ రోజైతే కోట సత్తమ్మ అమ్మవారి గుడికి వచ్చామండి. Nidadavolu maximum ఈ గుడి తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు, అంత బాగుంటది ఈ గుడి. గుడి పెద్దది కూడానండి చూడడానికి. లోపలికైతే వెళ్ళిపోతున్నాము. చూసారా అక్కడ రాసింది శ్రీ కోట సత్తమ్మ అమ్మవారి దేవస్థానం అని. లోపల చూసారా జనం ఎంతమంది ఉన్నారో. ఇక్కడ వచ్చిన వాళ్ళు కొంతమంది మొక్కులు తీర్చుకుంటాకు వచ్చిన వాళ్ళు అయితే, కొంతమంది అయితే దర్శనానికి వచ్చిన వాళ్ళు. జనం మాత్రం బాగానే ఉన్నారు. మేమైతే గడిస్తంభం దగ్గర దండం పెట్టేసుకుని లోపల ప్రదక్షిణాలు చేద్దామని వెళ్తున్నాం అనమాట. నేనైతే రావడం ఫస్ట్ టైం అండి గుడికి. చూసారా స్తంభాలు కట్ట ఎంత విశాలంగా ఉందో, భలే ఉంది కదా ఇలా చూడడానికి. ప్రదక్షిణాలు అయితే తిరుగుదామని ముందుకు వెళ్తున్నాం అనమాట. 3 ప్రదక్షిణాలు తిరుగుదామని. ఇక్కడ చూసారా బుడ్డ ఉయ్యాల ఉంది, ఉయ్యాలైతే భలే ఉంది. ఇక్కడ శ్రీ రాజరాజేశ్వర అమ్మవారి విగ్రహం ఒకటి ఉంది. ఇక్కడ కూడా దండం పెట్టేసుకుని ఇలా తిరిగితే ఇక్కడ చెట్టు ఉంది చూసారా. చాలా మంది ముడుపులు కట్టుకున్నారు, తన కోరికలు తీర్చాలని అమ్మవారికి ముడుపులు కట్టుకున్నారు అనమాట. ఇక్కడ కూడా విగ్రహం ఉంది, ఇక్కడ హుండీ కూడా పెట్టారు అనమాట. ఇక్కడ కూడా దండం పెట్టేసుకుని వెళ్ళిపోదాం.
ఆ విగ్రహం అయితే దక్షిణామూర్తి విగ్రహం అండి. చూసారా ఎంత బాగుందో విగ్రహం అయితే. ఇప్పుడైతే ప్రదక్షిణాలు మన 3 కంప్లీట్ అవుతున్నాయి. అయిపోయిన తర్వాత గడిస్తంభం దగ్గర అందరూ పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకుంటున్నారు అనమాట. మేము కూడా వేసి పెట్టుకుని టికెట్ అయితే తీసుకున్నాము.
లోపలికైతే ఫోన్ అలౌ చేయలేదండి. బయటకు వచ్చేసాక దర్శనం అయ్యాక వీడియో తీస్తున్నాను అనమాట. చూసారా విగ్రహం ఉంది ఇక్కడ, ఎంత బాగుందంటే నాకు చాలా నచ్చింది. కోటసత్తమ్మ వారి విగ్రహం అనమాట అది. బయట అందరూ కూర్చున్నారనమాట ప్రశాంతంగాను. దర్శనం అయిపోయాక శ్రీ అమ్మవారిని నిత్యాభిషేకం కుంకుమ పూజలు చేస్తారంట ఈ విగ్రహానికి అయితేని. గుడి అయితే చాలా విశాలంగా ఉందండి. ఇక్కడ బుడ్డ పిల్లలు చూసారా, ఇక్కడ పిల్లలు ముచ్చట్లు కూడా పెట్టుకున్నారనమాట కూర్చుని. ఈ బుడ్డ చూడండి ఏకంగా విగ్రహం ఎక్కి ఫోటో దిగుతుంది. ఆ స్టిల్ అయిపోయినట్టుంది, ఇంకో స్టిల్ పెట్టుకుని కూర్చుని ఫోటో దిగుతుంది. బయటకైతే వచ్చేసామండి. ఇక్కడ చీరలు కూడా పెట్టారు, అమ్మవారి చీరలు అనుకుంటా. జనము ఇంకా దర్శనానికి వెళ్తున్నారు అనమాట. అక్కడ టెంట్లు వేసి ఉన్నాయి చూసారా, ఏంటా అని వెళ్ళాను ఇంతకని. టెంట్లో వండుకుని తింటున్నారు అనమాట, వండుతున్నారు, ఇంకా స్టార్ట్ చేశారు. ఇప్పుడు మామూలుగా మొక్కులు మొక్కుకున్నాయి, ఇక్కడ మొక్కులు తీర్చేసుకుని ఇక్కడే వండుకుని తింటారేమో. చాలా మంది మొత్తం వాటర్ టిన్లు సామాను అంతా తెచ్చేసుకున్నారు, గ్యాస్ పొయ్యిలు కట్టను, మొత్తం టెంట్లు వేసుకుని టెంట్లో వండుకుని తింటున్నారు. ఇలా అందరితో కలిసి వచ్చి వండుకుని తింటే భలే ఉంటది కదా. ఇవి ఎవరో పొయ్యి వెలిగించారు అనమాట ఇప్పుడే.
ఈ చీరలు చూసారు, అమ్మవారి చీరలు అంట. ఇక్కడ ఇంకో చిన్న గుడి ఉంది, ఆ గుడి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. శ్రీ కోటసత్త అమ్మవారి దేవస్థానం, ఆవిడ విగ్రహం అయితే ఇదేనండి. ఫోటో కొనుక్కున్నాం అనమాట మేమైతే. ఇక్కడ చూడండి, పసుపు కుంకుమ కట్ట రాసేసి కోళ్ళు అయితే రెడీ చేసేసారు మొక్కులు ఇవ్వడానికి. ఎన్ని కోళ్ళు ఎన్ని మేకలు ఉన్నాయో తెలుసు ఈ రోజు మొక్కులు ఇవ్వడానికి. నేనైతే చాలా చూశాను. ఈ మేకను చూడండి,
పెళ్లి కూతురుని రెడీ చేసినట్టు రెడీ చేశారండి. ఆ చోటు మొత్తం కాళ్ళకి చేతులకి కూడా దండలు కట్టేశారు అనమాట. మెయిన్ నాకు నవ్వు వచ్చింది ఏంటంటే తలకే ఆ కొమ్ములకి కనకాంబరాలు కట్టారు. దీన్నే అంటారు బలిచ్చే ముందు రెడీ చేయడం అని. అలా రెడీ చేశారు దీన్ని. పక్కన పుంజుని చూసారు.
ఇక్కడ చూడండి, కోడికి ఈవిడ బతిమాలు బతిమాలు కట్టేస్తుంది. ఎన్ని కోళ్ళు ఉన్నాయో. అందరూ ధూపం వేసి ఆవిడకి చూపిస్తున్నారు అనమాట, మొక్కిస్తున్నామని. ఇలా ఇక్కడ మొక్కులు ఇచ్చి ఇక్కడే వండుకుని తినే వాళ్ళు చాలా మంది ఉన్నారు అనమాట.
చూసారు కదండి nidadavole లో ఉన్న కోటసత్తెమ్మ అమ్మవారి గుడి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో ఉన్న కింద కామెంట్ చేయడం మర్చిపోకండి.